మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక రైతు వేదికలో శుక్రవారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల సమస్యలపై వ్యవసాయ స్పెషల్ ఆఫీసర్ శోభన్ బాబుకి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు సంయుక్తంగా మాట్లాడుతూ మండల కేంద్రంలో రైతులు తొలకరి వర్షం పడగానే రైతులు తమ తమ పొలాలను దుక్కి సాగు చేసుకుని జిలుగు విత్తనాలను చల్లుకుంటారని, ఈ క్రమంలో రైతులు ఆగ్రోస్ వద్దకు వెళ్లగా జిలుగు విత్తనాలు అయిపోయాయని ఆగ్రోస్ యాజమానులు చెప్పడంతో రైతులు అక్కడి నుంచి వెనుదిరిగారు. అలాగే జిలుగు విత్తనాలు 1666 బస్తాలు, ఇంచుమించు 2000 బస్తాలు 20 లక్షల రూపాయల అవినీతి జరిగిందని, అదేవిధంగా ఆగ్రోస్ కేంద్రాలపైన ఫెర్టిలైజర్ షాపులపైన సమగ్ర విచారణ జరిపి అవినీతి అక్రమాలకు పాల్పడిన వ్యవసాయ ఫెర్టిలైజర్ షాపులపైన ఆగ్రోస్ కేంద్రాలపైన తగిన చర్యలు తీసుకోవాలని, ఆగ్రోస్ కేంద్రాల లైసెన్సులు రద్దు చేయాలని వ్యవసాయ స్పెషల్ అధికారి అయిన శోభన్ బాబుకి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలుపుతూ ఈ అవినీతిపై సమగ్ర విచారణ జరపాలని రైతులు కోరారు.
ఏంటంటే ఏ షాపులో ఎన్ని ఇచ్చారు మీరు జీలుగ విత్తనాలు, అవి ఏ పర్టికులర్ రైతుకు పోయినాయి, ఆ రైతు దగ్గర ఏమైనా ఆధార్ కార్డు తీసుకున్నారా, రైతు పట్టాదారు పాస్ పుస్తకాన్ని తీసుకున్నాడా, ఎన్ని ఎకరాలకు కొనుగోలు చేశాడు, ఎంత రేటుకి అమ్మాడు అనేది క్లియర్గా మాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
Okay sure.
దీని మీద మేము కలెక్టర్ గారి దగ్గరకు వస్తాం. ఈవెన్ కలెక్టర్ గారు మీరు కూడా స్పందించకపోతే మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర పోయి గవర్నమెంట్కి మేము ఖచ్చితంగా రైతు తరఫున కొట్టాడతాం.
లేదు సార్, నడుస్తుంది సార్, ప్రాసెస్ నడుస్తుంది సార్.
ఒకటి. ఇంకోటి ఏంటంటే మీరు పైన పైన చేస్తారు.
లేదు సార్, వెళ్తా, విలేజ్కి వెళ్తా.
యాక్చువల్గా మాకు కూడా నేను కలెక్టర్ గారి దగ్గర పోయి చెప్పాల్సింది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ షాపుల ద్వారా దళారీల మార్కెట్లకు వెళ్ళిపోయింది. మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్లే దీని మీద ఎంక్వైరీ చేయమంటే ఏం జరుగుతుంది? న్యాయంగా జరుగుతుందా విచారణ?
లేదు సార్, ఇది
దీని మీద నేనేమంటున్నానంటే ఇది పెద్ద కుంభకోణం, ఒక తొర్రూరులోనే బయటకు వచ్చింది కావచ్చు. దీని మీద స్పెషల్గా విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తేనే క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మీకు తెలుసో లేదో, ఇది తెలంగాణలో మాత్రమే సబ్సిడీ ఇస్తారు 60%. ఆంధ్రప్రదేశ్ లేదు, ఒరిస్సా లేదు, ఛత్తీస్గఢ్ లేదు, బీహార్ లేదు, మధ్యప్రదేశ్ ఎక్కడ కూడా లేదు. అంటే ఇక్కడ 60% సబ్సిడీ ఇస్తే బయటికి తీసుకుపోయి 100కు అమ్ముకుంటాడు వాడు. ఇక్కడ 60% సబ్సిడీ దొమ్ముతున్నాడు, బయటికి పోయి అమ్ముకుంటాడు. సుమారుగా ఒక క్వింటాలకు 10,000 చొప్పున బయట అమ్ముతారని మాకున్న సమాచారం. ఇక్కడ ఒక క్వింటా ఎంత పోతుంది ఎంత లేదన్నా కనీసం ఒక 30 కేజీల బస్తా 1116 రూపాయలకు మీరు ఇస్తారు సబ్సిడీ పోను 60%. అదే సబ్సిడీ లేకపోతే 2700 పైసలకు 2800 అవుతుంది. అంటే దీన్ని ఫుల్ రేటుకు బయట దళారీలకు ఈ షాపులకు ఎప్పటి నుంచో కనెక్టివిటీ ఉంది. ఈసారి బోర్లకు, గ్రానైట్ రాళ్లకు, రియల్ ఎస్టేట్ల భూముల వాళ్ళకు పట్టాదారు పాస్ పుస్తకాలు తెచ్చారా? ఇవాళ కొంతమంది పేర్లు వచ్చింది. నేను వారం రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే రైతులకు కూడా తెలియాలి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరోజు కూడా ఇట్లాంటి దళారీ వ్యవస్థ కొనసాగలేదు. వ్యవసాయానికి ముందే ఖచ్చితంగా పత్తి విత్తనాలు దొరికేది, ఎరువు దొరికేది, వరి ధాన్యానికి సంబంధించి విత్తన ఒడ్డు దొరికేది. ఇప్పుడు మరి వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది, మొత్తం జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది కనుక దయచేసి క్లియర్గా మీరు చేయండి.
రైతు బంధు పడేది, రైతు బంధు పడేది.
మేము కూడా ఏమడుగుతున్నామనంటే దీని మీద సరే మీరు ఇప్పుడు విచారణ అధికారి కనుక దీన్ని క్లియర్ చేయమని చెప్తున్నాం.
Sure sir.
500 quintal రైతు టు రైతు ఎవరికి పోయినాయో మాకు క్లియర్గా సమాచారం ఇవ్వాలి, కావాలి.
Sure sir, sure sir.
లేకపోతే మేము తొర్రూరు మండలంలో ఉన్న రైతాంగం అంతా తీసుకొస్తాం. సబ్సిడీ దళారీల పాలు పోయిందా, దళారీలకు ఎవరు కొమ్ము కాసిండ్రు, రైతు చెందాల్సినటువంటి పచ్చి రొట్టె విత్తనాలు వాటి సీరియస్నెస్ ఎందుకు మీరు సీరియస్గా చైతన్యం చేశారా? చైతన్యం చేసినా చేయకున్నా మరి దాంట్లో మీ పాత్ర ఏమైనా ఉన్నదా? ఎందుకని క్వింటాలు బ్లాక్ మార్కెట్కి పోతాయి? భూమి ఒక ఎకరం ఉంటే ఎకరానికి ఎన్ని ఇస్తామంటే ఒక బత్త ఇస్తారు, ఒక 30 కేజీలు వేస్తారు కావచ్చు. ఒక ఎకరం పేరు మీద 2 క్వింటాలు 3 క్వింటాలు అయితే పోవు కదా.
అదే సార్, ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి.
అందుకే ఇంకోటి ఏంటంటే ఆడ చిన్న డబ్బా రూమ్ పెట్టుకున్నారు ఆడ కింది.